ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో నామినేషన్ల పర్వం ఊపందుకుంది. కృష్ణా జిల్లా మైలవరం నియోజకవర్గ ycp అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ రేపు భారీ ర్యాలీ మధ్య నామినేషన్ వేసేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని అన్ని మండలాలు, గ్రామాలను చుట్టేసిన కృష్ణప్రసాద్ నామినేషన్ అనంతరం మరింత వేగంగా ప్రచారంలో దూసుకుపోనున్నట్లు తెలుస్తోంది. 21వ తేదీ ఉదయం 9 గంటలకు ఇబ్రహీంపట్నం సెంటర్లోని గాంధీ విగ్రహం నుండి కృష్ణప్రసాద్ భారీ జనసందోహం మధ్య మైలవరం తహసీల్దార్ కార్యాలయానికి చేరుకోనున్నారు. అనంతరం మధ్యాహ్నం 1:08 తన నామినేషన్ను అధికారులకు సమర్పించనున్నారు. ఇక వసంత నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ycp శ్రేణులు, కార్యకర్తలు, పలు గ్రామాల ప్రజలు హాజరయ్యే అవకాశం ఉండటంతో పార్టీ నేతలు ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు. మరోవైపు ఈసారి ఎన్నికల్లో తమ నేత గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు పలు గ్రామాల ycp శ్రేణులు. మంత్రి ఉమా పనితీరుపై విమర్శలు గుప్పిస్తూనే ఈసారి వసంతకు తాము పట్టం కడతామని కుండబద్దలు కొడుతున్నారు మరికొందరు గ్రామస్తులు.
ముస్లిం మైనార్టీలు మొత్తం మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీకి కిందే ఉన్నారండి. ఎందుకంటే 4% రిజర్వేషను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. అదే అడుగుజాడల్లో నడుస్తా అదే పక్కాగా అమలు చేస్తానని జగన్ వాగ్దానాలు చేస్తున్నారు. జగన్ గారు 100% అది నిర్వహిస్తారు కాబట్టి మాకు పూర్తిగా మైనార్టీస్కి అంతా నమ్మకం ఉంది. ఎందుకంటే పోయినసారి కూడా మండలాల్లో తిప్పి మమ్మల్ని గెలిపించండి, మేము మీకు మేలు చేస్తాం అని చెప్పి దేవినేని ఉమా గారు చెప్పారు. ఎక్కడో మాకున్న చిన్న చిన్న పల్లెటూరులో మసీదులు మైనార్టీ డబ్బు వక్ఫ్ బోర్డు ద్వారా ఇప్పించి మసీదులు కొద్దిగా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా మేము చేస్తామని చెప్పి 5 ఏళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఖబర్స్థాన్ గోరీలు ఉన్నాయి ప్రతి పల్లెటూరులో, దాంట్లో పందులు, గేదెలు, కుక్కలు ఎంతో పవిత్రంగా చూసుకునే మాకు ఖబర్స్థాన్లు కూడా, శ్మశాన వాటికలు కూడా దానికి గోడలు కట్టిస్తామన్నారు. అలాగే తిరిగి మొత్తం కూడా ప్రచారం ఒక అవకాశం ఇద్దాం, నమ్ముదాం దేవినేని ఉమాకి అనే ఒక అవకాశం ఇద్దామని 2 నెలల పాటు ఎలక్షన్ ముందు కష్టపడి అన్ని మైనార్టీ ఓట్లు కూడా దగ్గరుండి నచ్చచెప్పి మా మత గురువులతో తీసుకొని మేమంతా వెళ్ళి నచ్చచెప్పి చేసాం. కానీ మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి లెటర్లు తీసుకొని అన్నీ మొద్దుల పర్వ, రెడ్డిగూడెం, రాఘవాపురం, కుదప, ముచ్చెనపల్లి, జీకొండూరు, చెవుటూరు అన్ని మైలవరం మసీదులు అన్నీ తిరిగి అక్కడ ఖబర్స్థాన్లు అన్ని అప్లికేషన్లు తీసుకెళ్ళి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి చాలాసార్లు కూడా మంత్రి గారికి ఇస్తే ఏ కానీ ఇదే చూడండి అంటమే కానీ ఇప్పుడు వరకు కూడా మండలాల్లో ఎక్కడ కూడా ఏ పల్లెటూరులో కూడా ఒక్క ఖబర్స్థాన్ పని కూడా చేయలేదు. ఈరోజు Vasantha krishna prasadd గారికి ఓటేయండి అని మైనార్టీలకి వెళ్ళి చెప్పాలంటే కూడా అవమాన పరిస్థితి ఉంది. అలా చేశాడు దేవినేని ఉమార. అందుకని ఏంటంటే మాకు చాలా బాధగా ఉంది. టీడీపీ పార్టీ వలన మైనార్టీస్కి చాలా అన్యాయం జరిగింది. ఇమాములకి జీతాలు కూడా స్టెప్ బై స్టెప్గా మొత్తం 5 ఏళ్లలో ఎక్కడ కూడా ఇమాములకి మౌజులకి జీతాలు దొరకల. కొన్ని మసీదులకి ఒక సంవత్సరం, కొన్ని మసీదులకి ఒక సంవత్సరం, కొన్ని మసీదులకి ఒక సంవత్సరం, అలా స్టెప్ బై ఇప్పటికీ కూడా మన నియోజకవర్గంలో మసీదులకి ఇమాములకి రాని మసీదులు కూడా కొన్ని ఉన్నాయి.